హాయ్ అండి, welcome back to our channel Lakshmi channel. ఈరోజు వీడియో వచ్చేసి చూడండి ఫ్రెండ్స్, ఎంత టేస్ట్గా ఉండే కారం అన్నం అండి. ఇంట్లో కాయగూరలు ఏం లేనప్పుడు ఇలా చేసుకొని తిన్నామనుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుందండి. చూడండి, ఏం తినబుద్ధి కాకున్నప్పుడు కూడా ఇలాగ చేసుకున్నాం అనుకోండి, చాలా బాగుందండి. నోటికి కమ్మగా ఉంది ఇలాగ చేసుకొని తింటుంటే. ఇంకా దీని ప్రాసెస్ చూసేద్దాం చూడండి ఫ్రెండ్స్. చూడండి, ముందుగా ఇలాగ ఉడికించిన అన్నం తీసుకోవాలండి ఒక కప్పు నిండా. తర్వాత తగినంతగా సాల్ట్ వేసుకోవాలి. తర్వాత కొంచెం పసుపు, తర్వాత ఒక స్పూన్ కారం వేసుకోవాలండి. వేసుకొని అంతా ఇలాగ ఒకసారి కలుపుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, అంతా ఒకసారి ఇలా కలుపుకోవాలండి. ఇంకా ఇలాగ అంతా కలుపుకొని పెట్టుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని ఇందులోకి ఆయిల్ వేసుకోవాలండి. ఇలాగ ఆయిల్ వేసుకున్న తర్వాత ఇందులోకి పోపు దినుసులు వేసుకోవాలండి. జీలకర్ర ఆవాలు ఇలాగ వేసుకోవాలి అండి. ఇవి వేగిన తర్వాత ఒక స్పూన్ మినపప్పు వేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ శనగపప్పు వేసుకోవాలి. తర్వాత ఎండుమిర్చి వేసుకోవాలి.
ఎండుమిర్చి.
తర్వాత ఇందులోకి కొంచెం కరివేపాకు వేసుకోవాలండి. చూడండి, ఇలా కరివేపాకు వేసుకోవాలి. తర్వాత మనం ఇందాక రెడీ చేసి పెట్టుకున్న అన్నంని వేసుకొని ఇలాగ అంతా కలుపుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, ఇలాగ అంతా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలాగా మగ్గనివ్వాలండి అన్నంని. ఇలాగా అంతా ఒకసారి ఇలా కలుపుకోవాలి. చూడండి, ఇలా లాస్ట్గా ఇలా కొంచెం కొత్తిమీర వేసుకోవాలండి. అంతే అండి, ఇంకా ఎంతో టేస్ట్గా ఉండి కారం అన్నం రెడీ అయింది ఫ్రెండ్స్. చూడండి, ఒకసారి అంతా ఇలా కలుపుకొని ఇంకా దించేద్దాము. టేస్ట్ అయితే చాలా బాగుందండి. చూడండి, పైన ఇలాగ చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకొని తిన్నామనుకోండి, టేస్ట్ సూపర్గా ఉంది ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ అయితే. అంతే అండి వీడియో, బాయ్.